తుంగతుర్తి నియోజకవర్గ ప్రజానీకానికి, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి. ఇక్కడ అనంతారం దగ్గర ఉండబడిన బిక్కేరు వాగులో అక్రమంగా ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ సంబంధిత వ్యక్తులను అడిగితే పర్మిషన్ కాగితాలు సుబ్బరాజు గారి దగ్గర ఉన్నాయి అంటున్నారు. వారు హైదరాబాద్ నెంబర్ ఏమంటే వారు హైదరాబాద్లో ఉంటున్నారు చెప్తున్నారు ఇక్కడ ఉన్న సంబంధించిన వాళ్ళు. ప్రజలారా, మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఈ అక్రమ ఇసుక రవాణా ద్వారా భూగర్భ జలాలు దెబ్బతిని వర్ధమాన కోటలో, తాటిపాముల కాడ బోర్లలో నీళ్లు రావట్లేవు. బోర్లు వేస్తే ఉన్న బోర్లు ఎండిపోయినాయి, కొత్తగా వేసుకుందాం అంటే బోర్లో నీళ్లు రావట్లేవు. 200 ఫీట్లు వేసినా బోర్లు పడని పరిస్థితి. పేరబోయినగూడెం, చిన్నపటి మన జానకిపురం, అజీంపేట, జీ కొత్తపల్లి, ఈ రీతిగా అనేక గ్రామాల్లో జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వం ఉన్నదా లేదా? కలెక్టర్ గారు ఆలోచన చేయాలి. మీరు ఏం పర్మిషన్ ఇచ్చారు ఇక్కడ? పర్మిషన్ కాగితాలంటే మా సార్ దగ్గర ఉంది. సార్ ఎక్కడ ఉంటే హైదరాబాద్ ఉన్నాని చెప్తున్నారు. ఏంది ఈ పరిస్థితి? మరి స్థానిక శాసనసభ్యుడు నల్లగొండ వాసి కావడం వల్ల తుంగతుర్తి ప్రజలకు ఏదైతే జరగబోయే నష్టాన్ని, జరుగుతున్న నష్టాన్ని ఆయన పట్టించుకునే పాపన లేదు అనే మాట ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అనేక సార్లు ప్రజలే రోడ్ల మీద వచ్చి యుద్ధం చేస్తుంటే దీన్ని పట్టించుకునే నాదుడు లేకపోతే కంచే చేను మేస్తే ఇక దిక్కెవడు? స్థానిక శాసనసభ్యుడే ఈ అక్రమంలో భాగస్వామి ఈ భూగర్భ జలాలను కాపాడాల్సిన అవసరం ఉంది. ఆయనే భాగస్వామి అయిన తర్వాత దీన్ని కాపాడేవాడు అనే మాట రాష్ట్ర ముఖ్యమంత్రికి, జిల్లా మంత్రికి, జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సరే, ఏదో ఒకరోజు పాపం మండుతుంది. తాత్కాలికంగా దౌర్జన్యంతో పోలీస్ కేసులు పెట్టి బెదిరింపులు చేసినంత మాత్రాన ఈ దోపిడీ తప్పకుండా ఎన్నికల్లో తగిన ఫలితం ప్రజలు ఓటు ద్వారా చూపిస్తారనే విషయాన్ని స్థానిక శాసనసభ్యునికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్తా ఉన్నాను. ఎన్నాళ్ళయ్యా ప్రజల కోసం ఉన్న ప్రభుత్వాలు ఏంది అక్రమ దోపిడీ? స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇంత దోపిడీ ఏ శాసనసభ్యుడు కూడా చేయలేదనే విషయాన్ని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ విషయంలో సంపూర్ణమైన సమగ్రమైన దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉందనే మాట ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రజలారా, మీరు ఆలోచన చేయండి.
ఈ రోజు వరకు కూడా అక్రమ ఇసుకను అనేక సార్లు ప్రశ్నించాను, ప్రశ్నిస్తున్నాను. తాత్కాలికంగా ఈ అక్రమార్కులు ఉన్నారో చట్ట వ్యతిరేకులు ఆనందపడవచ్చు, కానీ డెఫినెట్గా దీని రిజల్ట్ ఉంటుందనే మాట అధికార పార్టీకి, ప్రజలకు, ప్రభుత్వానికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.